హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు కుమారస్వామి, మీరు చూస్తున్నారు Kumar job alert YouTube channel. Friends, ఈరోజు మీ అందరి కోసం మంచి నోటిఫికేషన్ అయితే తీసుకొచ్చేసానండి. ముఖ్యంగా అయితే మన మహిళలందరికీ అయితే మంచి నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. ఇందులో అయితే మనకి అంగన్వాడికి సంబంధించి ఉద్యోగ నోటిఫికేషన్ అయితే మనకి రిలీజ్ అవ్వడం అయితే జరిగిందండి. దీంట్లో అయితే మనకి 8815 పోస్టులు అయితే ఉండడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి మరింత లేటెస్ట్ అప్డేట్ రూపంలో అయితే నా వీడియోస్ అనేది పొందండి. ఓకే ఫ్రెండ్స్, మనం మెయిన్ టాపిక్ అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి అంగన్వాడీ నుంచి మనకి 8815 ఉద్యోగాలు అయితే భర్తీ అయితే చేయడం జరిగింది. Telangana రాష్ట్రంలో అయితే మహిళల అండ్ శిశు సంరక్షణ శాఖలో అయితే అంగన్వాడీ టీచరు, అంగన్వాడీ హెల్పరు మంత్రి స్మృతి ఇరానీ లోకసభ అయితే తెలిపారు. ఇందులో అయితే అంగన్వాడీ కింద వచ్చే పోస్టుల కోసం అర్హులైన అభ్యర్థులు ఎవరైనా సరే దీనికైతే అప్లై చేసుకోవచ్చండి. దీంట్లో అయితే ముందుగా అయితే మీరు అప్లై చేసుకోవాలంటే ఆ లోకాలిటీకి సంబంధించిన వారైతే అంగన్వాడీ ఉద్యోగానికి అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. అంటే మీరు ఏదైనా లొకాలిటీ నుంచి అయితే అప్లై చేయాలనుకుంటే ఆ లొకాలిటీలో అయితే మీకు సొంత ఇల్లు అయితే ఉండాలండి. ఓకేనండి. ఈ ఆర్గనైజేషన్ వచ్చేసి మనకి Telangana శిశు సంక్షేమ శాఖలో అయితే అంగన్వాడీ కేంద్రంలో అయితే ఉద్యోగాలు అయితే రావడం అయితే జరిగింది. దీనికైతే అఫీషియల్ వెబ్సైట్ చూసుకోండి, http://www.psc.apg.ap.go అని చెప్పేసి ఆ వెబ్సైట్లో అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ పోస్ట్ పేరు వచ్చేసి anganwadi teacher and anganwadi helper పోస్టులు విభాగాల్లో అయితే ఉన్నాయి. మొత్తం ఖాళీలు అయితే ఇక్కడ మనకి 8815 పోస్టులు అని చెప్పుకోవచ్చు. అంగన్వాడీ టీచర్ హెల్పర్ రిక్రూట్మెంట్కి అయితే మనకి ఇక్కడ చూసుకుంటే వయసు అయితే మనకి 21 నుంచి 35 సంవత్సరాల మధ్య అయితే ఉండాలండి. అంగన్వాడీ టీచర్ హెల్పర్ రిక్రూట్మెంట్కి అయితే మనకి ఇక్కడ వాళ్ళకైతే వయసు అయితే మెన్షన్ ఏం చేయలేదండి. అంగన్వాడీ టీచర్ అయితే 11,500 నుంచి అయితే మనకి హెల్పర్కి 7,000 అయితే జీతం అయితే ఇస్తారు. అంగన్వాడీ టీచర్ హెల్పర్ రిక్రూట్మెంట్కి అయితే మనకి విద్యార్హత ఇక్కడ చూసుకుంటే కనుక మనకి బంపర్ రిక్రూట్మెంట్కి మీరు అర్హులయ్యి ఉండాలంటే కనుక ఎవరైనా సరే 10th class pass అయి ఉంటే కనుక వాళ్ళనైతే తీసుకోవడం అయితే జరుగుతుంది. రిక్రూట్మెంట్ అయితే 1/7/2023 తేదీ నాటికి అభ్యర్థులకి 21 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల మధ్య అయితే ఏజ్ అయితే ఉండాలి. దరఖాస్తు చేసుకోవాలనుకున్న వాళ్ళైతే ఈ ఏజ్ అయితే ఉంటే కనుక అప్లై అయితే చేసేసుకోండి. అంగన్వాడీ కార్యకర్త అండ్ అంగన్వాడీ సహాయకురాలకి అయితే మినీ అంగన్వాడీ కార్యకర్త పోస్ట్ కొరకు అయితే 10th class అయితే చదువు అయితే ఖచ్చితంగా అయితే ఉండాలి. అండ్ విద్యార్హతలతో చూసితే వాళ్ళు మెరిట్ ద్వారా అయితే చూసితే మీకు ఇంటర్వ్యూ ద్వారా అయితే ఎంపిక చేసి అయితే మీకు జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్ చూసుకోవచ్చు. ఇక్కడ మనకి 10th class certificate ఉండాలి. అండ్ తర్వాత సబ్మిట్ చేసిన తర్వాత మీకు వాళ్ళు ఏమేమి తీసుకురావాలని చెప్పేసి వాళ్ళైతే మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. అభ్యర్థులు తమ దరఖాస్తుతో పాటు ధృవీకరణ ఒక ఫోటో అయితే కావాలి. అండ్ నివాసం అంటే మీరు ఆ నివాసం సంబంధించి మీకు ఇంటి పన్ను సంబంధించి సర్టిఫికేట్ అయితే ఉండాలి. అండ్ 10వ తరగతి మార్క్ లిస్ట్ అవుతుంది. And date of birth certificate ఒకటి అయితే కావాలి. అండ్ కుల ధృవీకరణ పత్రం అంటే క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా కావాలండి. ఓకేనండి. దీనికైతే ఒక సరికొత్త ఫోటో అయితే, అంటే మీరు ఇప్పుడే రీసెంట్గా తీసుకున్న ఫోటో అయితే ఒకటి కావాలి. ప్రారంభం తేదీ అయితే మనకు త్వరలో అయితే ఇవ్వడం జరిగింది. ఇది రీసెంట్గా వచ్చిన అప్కమింగ్ నోటిఫికేషన్ కాబట్టి మీరైతే దీనికైతే ముందుగానే అలర్ట్గా ఉంటారని చెప్పేసి నేను మీకు తెలియజేయడం జరుగుతుందండి. ఇక్కడ మీరు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక చెప్పాను కదండి, ఇవన్నీ మీకు సర్టిఫికేట్స్ అన్నీ దగ్గర అయితే ఉంచుకొని మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికైతే చూసుకోండి, వికలాంగత్వంకి సంబంధించి అయితే సంస్థ వారు అయితే జారీ చేసిన ధృవపత్రం ఉండాలి. అంటే మీరు ఒకవేళ వికలాంగులు అయితే కనుక మీ దగ్గర వికలాంగ సర్టిఫికేట్ అయితే ఉంటే కనుక మీకైతే ముందుగానే ఇంకా జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. Okay friends, good luck all of you. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ జెన్యూన్గా ఉంటే కనుక మీరు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసేయండి. అండ్ షేర్ అండ్ లైక్ కూడా చేసేయండి. Okay friends, good luck.